Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా మనకు ఎడము కలుగచేసి ఉన్నాడు కనుక ఈ దేశమందు అభివృద్ధి పొందుదమనుకొని దానికి రెహబోతు అను పేరు పెట్టెను. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. రెహబోతు అనగా ఎడము అని అర్థము. దేవుని బిడ్డలు లోకములో నుండి, పాపములో నుండి వేరై ప్రత్యేకముగా జీవించాలి. కలహములు, జగడములు, గొడవలు, అల్లరితో కూడిన ఆటపాటలన్నిటిలో నుండి విడిపింపబడాలి. క్రీస్తు యేసు యొక్క స్వరూపములోనికి మనము మార్చబడాలి. ఆ విధముగానే లోక సంబంధమైన వాటిని ఎప్పుడు మనము ఎడముగానే ఉంచాలి. అప్పుడు ఆశీర్వాదములను, అభివృద్ధిని పొందగలము. లోతు అబ్రహాముతో ఉన్నంత వరకు అతడు అభివృద్ధి చెందలేదు. లోతు తన నుండి వేరైన తరువాత వెండి బంగారములతోనూ మూడు వందల పద్దెనిమిది మంది దాసులతోనూ బహుగా ధనవంతుడాయను. నయోమిని వెంబడించిన రూతు తన బంధువర్గమును, తన దేశమును విడిచిపెట్టి తన అత్తను, నిజదేవుణ్ణి హత్తుకున్నది. దైవాన్ని నమ్ముకున్న వ్యక్తికి బంధుప్రీతి ఉండకూడదు. దేవుని మీద ఆనుకోవాలి, ఆయనను వెంబడించాలి. దేవుని దగ్గరికి వచ్చిన వ్యక్తి లోకానికి, పాపానికి దూరముగా ఉండాలి. మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి అని కీర్తనకారుడు రాయుచున్నాడు. ఎప్పుడైతే మనము పాపాన్ని విడిచి అడ్డుబండలను, ఆటంకాలను తొలగించుకొని ప్రభువుకు సమీపముగా వస్తామో, అప్పుడు ఆయన నిశ్చయముగా మనలను ఆశీర్వదించి మనలను విస్తరింపచేస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.